IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
హలో, నేను doctor Jyothi, medical director, Ferty9 fertility organisation. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. 25th July world IVF day అని గ్లోబల్గా సెలబ్రేట్ చేస్తారు. సో ఈ వరల్డ్ ఐవీఎఫ్ డేలో Ferty9 కూడా ఒక సెలబ్రేట్ చేస్తున్నాము. అండ్ పిల్లలు లేక బాధపడే కపుల్స్ లైఫ్లో ఒక లైట్ రావాలి, ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీ రావాలనే ఒక ఆశిస్తున్నాం. సో ఈ సందర్భంగా ఆన్ 25th July మేము ఒక టుగెదర్ ఇన్ ఐవీఎఫ్ అనేది లాంచ్ చేస్తున్నాము. ఈ ధర్మ ప్రొడక్షన్ థియేటర్స్ వాళ్ళతో మేము అసోసియేట్ అయ్యి ఒక నుక్కడ్ నాటక్ అని ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ రన్ చేస్తున్నాం. పిల్లలు లేక బాధపడే వాళ్ళు 26 మిలియన్స్ ఆఫ్ కపుల్ మన కంట్రీలో ఉన్నారు. చాలామంది పిల్లలు లేదంటే ఓ లేడీస్ది ప్రాబ్లము, మళ్ళీ వేరే పెళ్లి చేసుకుంటాను అంతవరకు కూడా వెళ్తున్నారు. సో అవన్నీ అవసరం లేదు. ఏ ప్రాబ్లం ఉంటే దానికి తగిన సొల్యూషన్ ఉంటుంది. సో ఫర్టిలిటీ అనేటప్పుడు చాలామంది బేబీ ల్యాబ్లో క్రియేట్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉందా, నార్మల్గా ఉంటారా అని అనుకుంటారు. నథింగ్ టు వరీ అండి, they are very normal like general population. So 25th July నుంచి ఈ ప్రాసెస్ కొందరు చాలా కాస్ట్లీ అని అనుకుంటారు. We want to do it very affordable with highest quality. So 25th July నుంచి వన్ మంత్ వరకు ఈ ఐవీఎఫ్ ప్రాసెస్లో 25% డిస్కౌంట్ అని అనౌన్స్ చేస్తున్నాం. అన్ని centers of 49, 11 centers 25 doctors experts ఉన్నారు. సో పిల్లలు లేక బాధపడే వాళ్ళు వరి అవ్వకండి. మీకున్న ప్రాబ్లమ్స్తో మీరు వచ్చి ఒక కన్సల్ట్ చేసి కన్సీవ్ అయ్యి కంగ్రాచులేట్గా వెళ్ళాలని ఆశిస్తున్నాం.